పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో ఆదివారం సాయంత్రం కోల్కతాలో వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారం, హత్యకి మద్దతుగా అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల నేతలు ఆదివారం కొవ్వొత్తులు వెలిగించి నిరసన తెలియజేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుని ప్రత్యేకమైన చట్టాలు రూపకల్పన చేయాలని కోరుతున్నారు.
చేయండి. అందరూ వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రండి. అందరూ వెనక్కి రండి కొద్దిగా, దయచేసి అందరూ వెనక్కి రండి. అందరూ వెనక్కి రండి దయచేసి. దయచేసి అందరూ వెనక్కి రండి. ఆ ఫ్లెక్సీ కొంచెం వెనక్కి పోనీయండి. ఆ ఫ్లెక్సీ కొంచెం వెనక్కి పోనీయండి. దయచేసి ఆ ఫ్లెక్సీ పెట్టుకున్నటువంటి మహిళలు కొద్దిగా వెనక్కి పోండి. అందరూ వెనక్కి రండి, కొద్దిగా ఇంకా వెనక్కి రావాలి. అందరూ కొద్దిగా వెనక్కి రండి. ఇంకా రాజమోహన్ గారు కొద్దిగా వెనక్కి రండి. ఇంకా రానా కొద్దిగా వెనక్కి రండి. ఇంకా కొద్దిగా ఇంకా ఎక్కువ మంది రావాలి కాబట్టి అందరూ కొద్దిగా వెనక్కి రండి. ఇంకా తో ఒక చిన్న నిరసన కార్యక్రమం పెట్టడం జరిగింది. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రముఖులు డాక్టరు నల్లమల రైతు సంఘం అయినటువంటి నాయకులైనటువంటి కొల్లా రాజమోహన్ రావు గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా మాట్లాడాలని చెప్పి ఇక్కడ రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈ సంఘటనని ఆధారంగా చేసుకొని మనం ఈరోజు చిలకలూరుపేటలో ఎక్కడో కోల్కతాలో జరిగిందనే కాకుండా మనకేం సంబంధం ఉంది, మనకెందుకులని కాకుండా ఇంతమంది వచ్చి కార్యక్రమానికి జయప్రదం చేసినటువంటి మహిళా మనులకు, అలాగే రాజకీయ పార్టీల నాయకులకు, ప్రజా సంఘాల నాయకులకు, అలాగే కంపౌండర్ అసోసియేషన్, డాక్టర్స్, న్యాయవాదులు, అలాగే ఉపాధ్యాయులు, మానవతా వాదులందరికీ కూడా పేరు పేరున విప్లవాభివందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం.
ప్రజలందరూ కూడా తల ఉంచుకోవాల్సినటువంటి దుర్ఘటన. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించవలసినటువంటి సంఘటన ఇది. ఎందుకంటున్నానంటే ఈ రోజున ఆమె డాక్టర్ కాబట్టి, కలకత్తా పట్టణం కాబట్టి పేపర్లన్నీ మీడియా అంతా కూడా ప్రముఖంగా ప్రచురించడం వల్ల మనందరికీ
ఇందాక మిత్రులు చెప్పినట్టు ఆ కాలేజీ యొక్క గుర్తింపును వెంటనే రద్దు చేయాలి. ఆ కమిటీని మొత్తాన్ని కూడా ఇందుట్లో దోషులుగా ఇంక్లూడ్ చేయాలి. ఎవరినైతే వీళ్ళు పట్టుకున్నారో వాళ్ళ తాలూకా కఠినమైనటువంటి శిక్షించడం ద్వారా వాళ్ళ ద్వారా మిగిలినటువంటి నిందితులను కూడా తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం మిత్రులారా.
చాలా చోట్ల మరి ఎంతో కర్కశంగా ఆడపిల్లల మీద ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయో ప్రతిరోజు కూడా మనం వింటూనే ఉన్నాము. 6 ఏళ్ల బాలికల నుండి 60 ఏళ్ల పెద్దవాళ్ళ వరకు కూడాను ఒక మృగాళ్ళు, అందరినీ కూడా కాదండి, కొంతమంది మృగాలు అనబడే వాళ్ళు మరి వాళ్ళ మీద చెలరేగిపోయి ఎంతటి అత్యాచారాలు చేస్తున్నారో అందరూ కూడా.
భారత జాతికి వందనం, భారతీయ మహిళా మూర్తులకి అభివందనం అని ఘనంగా చెప్పుకోవలసినటువంటి పరిస్థితుల్లో 78 సంవత్సరాల తరువాత కూడా స్వతంత్ర భారతదేశంలో భారత మాత, భారతదేశమని పేరు పెట్టుకున్నటువంటి దేశంలో మహిళలకి రక్షణ లేదు అనేటువంటి ఈ యొక్క దుర్వార్త అనేది సభ్య సమాజం తలదించుకునేలా ఉంది. ప్రపంచంలో భారతదేశం ఈ రోజున తలదించుకునే పరిస్థితికి ఈ సంఘటన గురి చేసింది.
ఉన్నాయి. అనేక దారుణమైన సంఘటనలు మనం చూస్తా ఉన్నాము. మరి నేడు నిర్భయ ఘటన, అలాగే తెలంగాణలో దిశ, ఇలాంటి అనేకమైన హత్యలు జరుగుతూ ఉన్నాయి. నేను కోరుకునేది ఒకటే, ఈ తల్లికి మనం చేసేది ఈ రోజు చేస్తాం, రేపు ఇదే ర్యాలీ చేస్తా ఉంటాము, సంఘీభావం తెలుపుతా ఉంటాం. ఈ రోజు ఇది జరిగింది, ఈ రోజు చేస్తున్నాం, రేపు ఇంకోటి జరుగుతుంది, రేపు కూడా ఇలాగే రోడ్డు ఎక్కుతాము. ఇంకా ఇవన్నీ నిరంతరంగా జరుగుతూనే ఉంటాయి. మనందరికీ ఇలా చేసుకుంటా పోవడం కాదు, చట్టాలనేవి బలంగా తీసుకురావాలని, నిర్ణయాలనేవి కఠినంగా తీసుకోవాలని ఈ భారత ప్రభుత్వాన్ని నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ తల్లికి ఇంత అన్యాయం జరిగినందుకు నిజంగా యావత్ భారతదేశం తలదించుకోవాల్సిన పరిస్థితి ఈరోజు. అమ్మ, నేను నీ విషయంలో నేనేమి చేయలేకపోతున్నందుకు ఇంతకు మించి నిజంగా నేను సిగ్గుపడతా ఉన్నాను. ప్రతి ఒక్క మహిళ కూడా తలదించుకోవాల్సిన దుస్థితి ఇది. అలాగే ప్రతి తల్లి కూడా తన బిడ్డను బయటకు వెళ్తున్నారు, మహిళ పట్ల ఎలా గౌరవ